Welcome to Channel five News.
మళ్ళీ నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మా గిరిజన దళిత నాయకులందరూ కూడా మేమందరం కూడా ఎలక్షన్ కమిషనర్కి ఒక విన్నపం పంపించాము. ఏంటంటే సార్, ఇక్కడ మన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థ ఒకటి ఏర్పడింది. అది గ్రామ సచివాలయాల్లోనూ యాభై కుటుంబాలకు ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళ యొక్క సమస్యలు చూడమని చెప్తే వాళ్ళు రాజకీయం చేస్తున్నారనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇటీవల ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేటప్పటికి రెండు రోజుల్లో వస్తుందనగా వాళ్ళని సామాజిక సేవ వద్దు, మీరు రాజకీయ సేవ చేస్తున్నారు కాబట్టి వాలంటీర్లు ఎవరు కూడా వాళ్ళని తీసేయాలని చెప్పి కలెక్టర్కి కూడా ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ ఇచ్చాడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా మన కలెక్టర్కి ఆదేశాలు వచ్చినాయి. కానీ వీళ్ళు ప్రధానమైన వ్యక్తులు అయిపోయారు ఇప్పుడు గ్రామాల్లో. ఇప్పుడు గ్రామాల్లో ఇతర పెద్ద పెద్ద వాడలకి పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి రాజకీయం చేస్తే మాకు పర్వాలేదు. కానీ ఎస్సీ ఎస్టీ కాలనీలో, యానాది కాలనీలో, మాలవాళ్ళలో, మాదిగల కాలనీలో వచ్చేది వీళ్ళు మేము మీ దగ్గర మా డేటా ఉంది, మీ కాగితాలు మాకాడ ఉన్నాయి, మేము చెప్తేనే అమ్మ ఒడి పడుతుంది, మేము చెప్తేనే నాయన ఒడి పడుతుంది, మేము చెప్పకపోతే చేయూత రాదు అని చెప్పి వీళ్ళు బెదిరించి ఒక గ్రూపులుగా తయారు చేస్తున్నారు వాలంటీర్ని. కాబట్టి ఇది మాత్రం చాలా ఘోరమైన విషయం. ఇది మనకి స్వేచ్ఛంగా ఎన్నికలు జరగాలి, ప్రతి ఒక్కరు ఓటేయాలి తప్ప ఈ ఈ వాలంటీర్లు అధికార పార్టీ అండ చూసుకొని, అధికార పార్టీ అండతోటి వాళ్ళ కానుకలు తీసుకొని, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళందరూ గ్రామాల మీద పడి మేమందరూ కూడా ఒక గ్రూపులుగా తయారు చేసి గ్రామాల విచ్ఛిన్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు జైలు పాలవుతారు. ఎలక్షన్ టైంలో వాళ్ళ మీద కేసులు నమోదైతే ప్రతి సంవత్సరం వాళ్ళు జీవితాలు నాశనం అయిపోతాయి. వాళ్ళు ఐదు వేలకు పోతే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మేము మా మమ్మల్ని మాత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఏ వాలంటీర్ వచ్చి బెదిరించినా, ఎవరు వచ్చినా సరే బెదిరించినా సరే వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. అది ప్రతి సంవత్సరం మీకు మీద ఎలక్షన్ ఎప్పుడు జరిగినా మీరు జైలు పాలు అవుతూ ఉంటారు. కాబట్టి మేము ఇప్పుడే చెప్తున్నాం, నువ్వు ఐదు వేల రూపాయల ఉద్యోగం చూసుకొని రెచ్చిపోవద్దు, కాబట్టి రాజకీయం చేయొద్దు. ఎస్సీ ఎస్టీ కాలనీలో, యానాది కాలనీలో నువ్వు వచ్చేసి ప్రవేశించి నువ్వు ముఠాలు కట్టి మేము నీ మొత్తం నీ కాగితాలు నా దగ్గర ఉన్నాయి, నేను చెప్పినోడు ఓటు అయిపోతే మాత్రం నేను అట్లా చేస్తాను ఇట్లా చేస్తానని చెప్పడం అనేది చాలా దుర్మార్గము. కాబట్టి ఈ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోవాలి. వాళ్ళు ఎల్ల ఎన్నికలకు దూరంగా ఉండాలి. అది వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోమని ఎలక్షన్ కమిషనర్ గారు కూడా విన్నవించాము. కాబట్టి ఇది చాలా అన్యాయం అయ్యా. వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళే ముఖ్య నాయకులు అయిపోయారు గ్రామాల్లో, వాళ్ళే జెండాలు మార్చుకుంటున్నారు, వాళ్ళే వాళ్ళు దండలు మార్చుకుంటున్నారు, వాళ్ళు మళ్ళీ ఇంకొక పార్టీకి వెళ్ళి ఇంకొక మళ్ళీ వాళ్ళకి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుని వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు. చేస్తే చేసుకుంటాను, వాళ్ళ వ్యక్తిగత విషయం, ఏ పార్టీ మారినా వాళ్ళ వ్యక్తిగత విషయమే. కానీ ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రవేశించి మీ డేటా మా దగ్గర ఉంది, మీకు అమ్మ ఒడి పడదు, నాయన ఒడి పడదు, ఆ చేయూత పడదు, మళ్ళీ మళ్ళీ ఏ ఏ ఒక్క సంక్షేమం రాదు మేము లేకపోతే అని చెప్పి బెదిరించితే మీ మీద కేసులు పడతాయి, మీరు మాత్రం జైలు పాలు అవుతారు. వాలంటీర్లు అందరూ కూడా ఐదు వేల రూపాయలు దీన్ని లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి తప్పకుండా వాలంటీర్లు అందరూ కూడా తెలుసుకోవాలి. మీరందరూ కూడా ఎన్నికలకి కానీ రాజకీయ పార్టీలకు దూరంగా ఉండాలి. ఎస్సీ ఎస్టీ కాలనీ భయపడి మీరు రాజకీయం చేస్తే మాత్రం జైలు పాలకి పెడతాం, ఖచ్చితంగా మేము క్రిమినల్ కేసు పెడతాం. పోలీస్ స్టేషన్లో ఎవరు బెదిరించాడో వాడి మీద క్రిమినల్ కేసు పెడతాం. వాలంటీర్లు బెదిరించినా, ఎవడు బెదిరించినా సరే, గుంపులు చేసినా సరే, దౌర్జన్యాలు చేసినా సరే, కాలనీలో మేము మాత్రం ఎక్కువ అన్నం పెట్టాము, అది చేసాము, ఇది చేసామని చెప్పి దౌర్జన్యం చేసి ఏ ఒక్క ఫిర్యాదు చేసినా సరే వాడు స్థానిక పోలీస్ స్టేషన్లో వాడు వాలంటీర్ మీద కేసు పెడతాం, జైలు పాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆ విషయాన్ని కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చాం. ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా మనం వినియోగించుకున్నాం. కాబట్టి అయ్యా మీరు రాజకీయాలు కాలనీలో మానండి, మీ పని మీరు చేసుకోండి.